జగద్గురు శ్రీ మధ్వాచార్య మూల మహాసంస్థానం ఉడిపి పలుమారు మఠానికి చెందిన శ్రీ విద్యాధీశ తీర్థ శ్రీ పాదుల వారి చాతుర్మాస దీక్ష హైదరాబాద్లో అత్యంత వైభవంగా ప్రారంభమైంది. భాగ్యనగరానికి విచ్చేసిన స్వామివారికి అశేష భక్తులు ఘన స్వాగతం పలికారు. బర్కత్పుర శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం వద్ద నుంచి కాచిగూడలోని లింగంపల్లి శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం వరకు ఘనంగా శోభాయాత్ర నిర్వహించారు. వివిధ భక్త బృందాలతో భజనలు, కోలాటాలు, నృత్యాలతో శోభాయాత్ర దేదీప్యమానంగా కొనసాగింది. వేలాది మంది భక్తులు ఈ శోభయాత్రలో పాల్గొన్నారు. అనంతరం శోభయాత్ర లింగంపల్లి శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి చేరుకుంది. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ చాతుర్మాస్య దీక్ష విశిష్టతను వివరించారు.